అందరికీ నమస్కారం అండి ఇటీవల మన రాజమండ్రి త్రీ టౌన్ పరిధిలో గడిచిన తొమ్మిది నెలల కాలంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి మ్యాట్రిమోనియల్ అఫెన్సెస్కి సంబంధించి ఐదు కేసులు నమోదు చేయడం జరిగింది ఈ ఐదు కేసుల్లో కూడా ఈరోజు ఉదయం ఆరు గంటలకి మన పుష్కరఘాట్ సమీపంలో ముద్ద చల్లా నారాయణ అలియాస్ కృష్ణ నారాయణ అలియాస్ నారాయణ కృష్ణ తండ్రి పేరు కృష్ణప్ప వడ్డూరు గ్రామం పలవనేరు చిత్తూరు జిల్లా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ప్రధానంగా ఏం చేస్తుంటాడు అంటే ఇతనికి భారీ చనిపోయింది చనిపోయిన తర్వాత ఇతను మ్యాట్రిమోనియల్ సైట్స్లో అంటే షాదీ డాట్ కామ్ తెలుగు మ్యాట్రిమోనియల్ ఇట్లాంటి మ్యాట్రిమోనియల్ సైట్స్లో ఈయన ప్రొఫైల్ని పెట్టుకుంటాడు వేరే వేరే ప్రొఫైల్ ప్రొఫైల్ని పెట్టుకొని ఇతను గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు గోవాళ్ళు గోవాలో గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్టు ప్రొఫైల్ పెట్టుకుంటాడు ప్రొఫైల్ పెట్టుకొని ఎవరైతే ఒంటరి మహిళలు వితంతు మహిళలు ఉంటారో వాళ్ళని పెళ్లి చేసుకుంటామని అక్కడ యాడ్స్ ఇస్తారు వాళ్ళతోటి చాటింగ్ చేస్తూ వాళ్ళని నమ్మించి పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతకాలం వాళ్ళతో సంభాషణ జరిపిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఏ గ్రహ దోషాలు ఉన్నాయి జాతక దోషాలు ఉన్నాయి రాజమండ్రిలో పూజ చేయించాలని చెప్పి ఇక్కడికి పుష్కరఘాటికి తీసుకురావడం వాళ్ళని అలానే స్నానం చేసేటప్పుడు ఆ నగలన్నీ కూడా ఒక సంచిలో చేసేసి పూజారిని తీసుకొని వస్తాను పూజ సామాన్లు తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతుండేవాడు అనమాట ఇలా గడిచిన తొమ్మిది నెలల కాలంలో మనం ఐదు కంప్లైంట్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది ఈ ఐదు కంప్లైంట్లు కూడా సుమారు బాధితులు అందరూ కూడా వితంతువులు ఉన్నారు వారు మూడు వందల నలభై గ్రాములు బంగారాన్ని కోల్పోయారు అలానే ఈరోజు మనం అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి మూడు వందల నలభై గ్రాముల బంగారాన్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది అలానే క్రైమ్కి పాల్పడినటువంటి వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఒక ఇన్నోవా వెహికల్ వ్యాగన్ ఆర్ వెహికల్ ఉన్నాయి అలానే అతని దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్ని ఒక వైఫై డివైజ్ని కూడా చేయడం జరిగింది ఇతను ఏం చేస్తాడంటే ఫోన్ నెంబర్లు అంటే ప్రతి ఇన్సిడెంట్లో కూడా ఒక కొత్త ప్రొఫైల్ని వాడతాడు ఒక కొత్త ఫోన్ నెంబర్ని వాడతాడు వాళ్ళతో కాంటాక్ట్ చేసేటప్పుడు వాళ్ళని నమ్మిస్తాడనమాట నాకు గోల్డ్ బిజినెస్ ఉంది నేను సూపర్ తిల్తీ రిచ్ అని చెప్పి నమ్మించడం అలానే మా పేరెంట్స్ని పరిచయం చేస్తాను మీరు మా పేరెంట్స్ దగ్గరికి వచ్చేటప్పుడు పూర్తిగా మీ దగ్గర ఉన్న నగలన్నీ కూడా రండి అని చెప్పి అలా చేయడం అలానే గ్రహ దోషాలు ఉన్నాయని చెప్పి ఇక్కడికి పుష్కర ఘాటి దగ్గరికి తీసుకురావడం ఇలా డిఫరెంట్ ఎంబోస్తో అతను వాళ్ళందరినీ చీచ్ చేయడం జరిగింది ఈ కేసును గా తీసుకున్నాం మా ఎస్పీ గారి డైరెక్షన్స్ మేరకు ఒక స్పెషల్ టీమ్స్ ని ఫామ్ చేయడం జరిగింది ఈ ని లీడ్ చేసిన త్రీ టౌన్ సిఐ గారు అలానే ఎస్ఐ మిగిలిన సిబ్బందిని కూడా అభినందిస్తున్నాము మేమందరం కూడా ఈ కేసులో చెప్పేది ఏంటంటే మ్యాట్రిమోనియల్ లో ప్రొఫైల్స్ వెరిఫై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అతని యొక్క పూర్వపరాలు యాంటీజన్స్ అన్ని కూడా వెరిఫై చేసుకోవాలి బ్లైండ్ గా కూడా ఎవరిని నమ్మద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది ఇతని బాధితులు ఎవరైనా ఉన్నా కూడా ఆయా స్టేషన్లో కనుక కేసులు నమోదు చేసినట్లయితే దాని ప్రకారం దాని ప్రకారం కూడా మేము యాక్షన్స్ తీసుకొని వెరిఫై చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ మూడు వందల నలభై గ్రాములు అండి ఇంటాక్ట్గా రికార్డ్ చేయడం జరిగింది ఎవరు లేరండి ఇతను గోవాలో గతంలో బార్ టెండర్గా పనిచేసేవాడని అని చెప్పి అక్కడ కొంతమంది వ్యక్తులు పరిచయం అయ్యారు సులభంగా డబ్బులు ఎలా సంపాదించాలి జలసాలకి బెట్టింగ్లకి వీటికి అలవాటు పడి ఇలా చీటింగ్ని ప్రభుత్వం ఎంచుకున్నాడు ఇతని మీద వెరిఫై చేసినట్టయితే గతంలో కూడా ఇతని మీద పలు స్టేషన్లో ఎనిమిది రకాల కేసులు ఉన్నాయి చిత్తూరు గంగవరం చిత్తూరు జిల్లా అలిపిరి చిత్తూరు జిల్లా విశాఖపట్నం నెల్లూరు పలమనేరు చిక్బల్లాపూర్ కర్ణాటక చీటింగ్ కేసెస్ ఉన్నాయి అలానే ఒక త్రీ నాట్ టూ త్రీ నాట్ ఫోర్ బి మర్డర్ కేసు ఒకటి ఉంది అంటే వైఫ్ చనిపోయింది వాళ్ళు కేసు పెట్టడం జరిగింది ఆ కేసు ఒకటి లో ఉంది పోక్సో కేసు ఒకటి ఉంది చీటింగ్ కేసెస్ ఐదు ఉన్నాయి రాబరీ ఒకటి ఉంది అలానే ఎన్బిడబ్ల్యూ కూడా ఒకటి పెండింగ్ ఉంది నాన్ అవైలబుల్ వారెంట్ ఒకటి కర్ణాటక కేసులో పెండింగ్ ఉంది ఇతను మోస్ట్ వాంటెడ్ ఇతని పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రొఫైల్స్ ఎవరైతే మ్యారేజ్కి సంబంధించిన ప్రొఫైల్స్ మ్యాట్రిమనీలో పెట్టుకుంటారో వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి గ్రీడీనెస్ అనేది మెయిన్ దీంట్లో ఇంపార్టెంట్ ఇదేంటంటే ఇతను రోల్ గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ అన్ని వేసుకొని సూపర్ రిచ్ గా ప్రొజెక్ట్ చేసుకుంటాడనమాట వితంతు మహిళల్ని ఎవరైతే సింగిల్ వీడోస్ ఉన్నారో వీళ్ళందరినీ టార్గెట్ చేయడం జరుగుతుంది వీళ్ళ టార్గెట్ టార్గెటెడ్ అయితే ఇతని మీద ఒక రౌడీ షీట్ కూడా పెండింగ్ ఉంది చిత్తూరు జిల్లాలో పలమనేరు పిఎస్ చిత్తూరు జిల్లాలో ఒక రౌడీ షీట్ కూడా ఇతని మీద ఉంది సో ఈ కేసులో అత్యంత ప్రతిభా పాట వాళ్ళు ప్రదర్శించిన మా టీం అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం థ్యాంక్ యూ